నేటి తెలుగు జాతి సామాజిక సాంస్కృతిక వికాసానికి 18, 19 శతాబ్దాల్లోనే కందుకూరి వీరేశలింగం బాటలు వేశారు. ఇందుకు రాజమహేంద్రవరం నగరమే కార్యస్థానంగా ఉండేది. రాజమహేంద్రవరంలో నేటికి కొనసాగుతున్న వీటి విద్యా సంస్థలు, టౌన్ హాల్ వంటివి ఆయన స్థాపించినవే. తెలుగు జాతికి ఆయన నవయుగ వైతాళికులు. సాంఘిక సంస్కరణలు, సాహిత్య రంగాల ద్వారా తెలుగు జాతి వికాసానికి వీరేశలింగం కృషి అనన్య సామాన్యం. సామాజిక సాంఘిక రుగ్మతల నివారణకు తన యావదాస్తిని ఆయన దారాదత్తం చేశారు. స్త్రీ విద్య కోసం ఆనాడే ఉద్యమించి బాలికల కోసం పాఠశాలను ప్రారంభించారు. కో ఎడ్యుకేషన్ విధానాన్ని ప్రవేశపెట్టారు. బాల్య వివాహాలను నిరోధించేందుకు కృషి చేయడంతో పాటు వితంతు పునర్వివాహాలను ప్రోత్సహించారు. ఆంధ్ర రాష్ట్రంలో బ్రహ్మ సమాజం స్థాపించారు. యువజన సంఘాల స్థాపన కూడా వీరేశలింగంతోనే మొదలైంది. 1905లో సమాజ సేవ కోసమే హితకారిణి సంస్థను స్థాపించి తన యావదాస్తిని దానికి దానం చేశారు. 25 సంవత్సరాల పాటు రాజమండ్రిలో తెలుగు పండితుడిగా, మద్రాస్ ప్రెసిడెన్సీ కళాశాలలో తెలుగు పండితుడిగా 5 ఏళ్లు పనిచేశారు. స్వీయ చరిత్రతో పాటు ఆయన 130కి పైగా గ్రంథాలు రచించారు. తెలుగులో అన్ని గ్రంథాలు రాసిన వారు అరుదు. అనేక ఇంగ్లీష్, సంస్కృత గ్రంథాలను తెలుగులోకి అనువదించారు. బడి పిల్లల కొరకు వాచకాలు, ఆంధ్ర కవుల చరిత్రను కూడా ప్రచురించారు. హేతువాది అయిన వీరేశలింగానికి విగ్రహారాధన, పూజల వంటి వాటి మీద నమ్మకం లేదు. దెయ్యాలు, భూతాలు లేవని చెప్పేవారు. ప్రజలకు అది నిరూపించడానికి అర్ధరాత్రి శ్మశానానికి వెళ్లేవారు. వీరేశలింగం పంతులు 1848 ఏప్రిల్ 16న రాజమండ్రిలో పున్నమ్మ, సుబ్బారాయుడు దంపతులకు జన్మించారు. వీరి పూర్వీకులు ఇప్పటి ప్రకాశం జిల్లాలోని కందుకూరు గ్రామం నుండి రాజమండ్రికి వలస వెళ్లడం వలన వారికి ఈ ఇంటి పేరు స్థిరపడిపోయింది. తన 13 ఏట 8 ఏళ్ల వయసున్న కందుకూరి రాజ్యలక్ష్మమ్మను వివాహం చేసుకున్నారు. తనను పెంచిన పెదనాన్న 1867లో మరణంతో ప్రభుత్వోద్యోగంలో చేరాలని ప్రయత్నించారు. కానీ లంచం ఇవ్వనిదే ఉద్యోగం రాదని తెలిసి ప్రభుత్వ ఉద్యోగం చేయకూడదని నిర్ణయించుకున్నారు. న్యాయవాద పరీక్ష రాసి న్యాయవాద వృత్తి చేపడదామని భావించినా అందులోనూ అవినీతి ప్రబలంగా ఉందని, అబద్ధాలు ఆడడం వంటివి తప్పనిసరి అని గ్రహించి అది విరమించుకున్నారు. చివరకు ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించారు. ఉపాధ్యాయుడిగా పిల్లలకు పాఠాలతో పాటు సంఘ సంస్కరణ భావాలను బోధించాడు. సమాజంలోని దురాచారాలపై తన భావాలను వ్యాప్తి చేయడానికి 1874 అక్టోబర్లో వివేకవర్ధిని అనే పత్రికను ప్రారంభించారు. సంఘంలోని అవకతవకలను ఎత్తిచూపడం, దురాచారాల నిర్మూలన, ప్రభుత్వ వ్యవస్థలో ప్రబలంగా ఉన్న అవినీతిని ఎత్తిచూపి అవినీతి పరులను సంఘం ముందు పెట్టడం వివేకవర్ధిని లక్ష్యాలని ఆయన మొదటి సంచికలోనే ప్రకటించారు. వివేకవర్ధిని అవినీతి పరుల పాలిట సింహ స్వప్నమైంది. యుగకర్తగా ప్రసిద్ధి పొందిన ఆయనకు గద్య తిక్కన అనే బిరుదు పొందారు. ఆంధ్ర సమాజాన్ని సంస్కరణల బాట పట్టించిన సంస్కర్త వీరేశలింగం 1919 మే 27న పరమపదించారు.